లూకా సువార్త 3వ అధ్యాయం 12 వచనం. బోధకుడా, మేము ఏమి చేయాలని బాగా విన్నాడు. వాళ్ళ మనసు ఎంత డబ్బు సంపాదించినా వాళ్ళ మనసు ఎక్కడో ఎలా ఉంది చెప్పండి, బాధపడుతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు. ఆధ్యాత్మికంగా మారు మనసు ఎలా పొందాలో వాళ్ళకి తెలియట్లేదు. ఆ బాధపడుతున్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారో చూడండి. వాళ్ళు బాధపడుతూ బాధపడుతూ కిందకు వచ్చి యోహాను గారితో, బాప్టిజాలు ఇచ్చే యోహాను గారు ఉన్నారుగా, ఆ యోహాను దగ్గరికి వెళ్ళి మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి సార్, మా పితరుల దగ్గర నుంచి ఆర్థిక ఇబ్బందుల వల్ల మేము అలా అలవాటు అయిపోయాం, ఆ వ్యాపారంలో తెలియకుండా దిగిపోయాం, పోనీ తెలిసే దిగిపోయాం, ఇప్పుడు మాకు మారాలనిపిస్తుంది, మమ్మల్ని ఏం చేయమంటారంటే, అప్పుడు యోహాను గారు అంటారు, మీ కష్టానికి తగిన ప్రతిఫలమే తీసుకోండి తప్ప ప్రజలు బాధపడేలా మీరు ఒక్క రూపాయి తీసుకున్నా మీకు నియమింపబడింది కాకుండా అడ్డగోలు లాభాలు ఎతికారో దేవుని రాజ్యానికి దూరం అవుతారు సుమా అని చెప్పాడు. ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే మీ అందరికీ చెప్తున్నాను, ఎవరైనా ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చేసి చెప్తున్నాను. చాలామంది అడుగుతారు, మరి ఈ వ్యాపారం చేయొచ్చు అంటే, చెయ్యి, దుర్వ్యాపారం కాకుండా మంచి వ్యాపారం ఏదో చెయ్యి. కానీ ఆ మంచి వ్యాపారాన్ని కూడా నీ కష్టానికి తగిన ప్రతిఫలమే తీసుకోవాలే తప్ప అధిక లాభడి కనుక నువ్వు ఎక్స్పెక్ట్ చేసావో ఎదుగుదల కన్నా చెప్పండి నీ పతన వ్యవస్థను నీకు నువ్వే గొయ్యి తోకుంటావేమనుకుంటున్నావు. నీ జీతాలు వస్తున్నప్పుడు జాగ్రత్త, నీ గవర్నమెంట్ తరపున పనిచేస్తున్నప్పుడు జాగ్రత్త, నీ వ్యాపారంలో జాగ్రత్త, నీకు లాభాలు వస్తున్నప్పుడు జాగ్రత్త. ఎదుటోడికి ఒక 100 ఇచ్చిన తర్వాత మళ్ళీ అడుగుతున్నప్పుడు వారితో 100కు లేదు నేను 200 ఇచ్చాను అన్నప్పుడు జాగ్రత్త. మీ ధనం ఏంటో మీకు తెలుసు, మీ కష్టం ఏంటో మీకు తెలుసు, మీ లాభం ఏంటో మీకు తెలుసు. అన్యాయంగా మళ్ళీ చెప్తున్నానండి, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మన డబ్బు ఎప్పుడు ఎదుటోడి దగ్గర ఉండిపోయినా పర్లేదు, కానీ ఎదుటోడిది ఎప్పుడు మన దగ్గర ఉండకూడదండి. ఈ సూత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడు ఇచ్చేలా ఉండాలి. మన డబ్బు వాడి దగ్గర ఉండిపోయినా పర్లేదు పోనీ, కానీ వాడిది ఒక్క రూపాయి పలానా రోజు జేమ్స్ దగ్గర నా డబ్బు ఉండిపోయిందని ఎప్పుడు అనకూడదు. నీ దగ్గర అనకూడదు, నీ దగ్గర అనకూడదు, నా దగ్గర అనకూడదు. మన డబ్బు పోయినా పర్లేదు, కానీ వాళ్ళది ఎప్పుడు ఎవరి కష్టం మన దగ్గర ఉండకూడదు. ఎందుకంటే దేవుడు ఖచ్చితంగా ఇవి తూకాలేస్తాడు. అందుకే వాళ్ళు గిల్ట్ ఫీల్ అవుతున్నారు, అపరాధ భావానికి గురవుతున్నారు. మమ్మల్ని ఏం చేయమంటావు, మమ్మల్ని ఏం చేయమంటావు అంటే, సరే చేసింది చేస్తారు, ఇక నుంచి చేయమని, కష్టానికన్నా ఎక్కువ ప్రతిఫలం ఆశించమని, ఈ దొంగ వ్యాపారాల్లో చేతులు ముంచమని బాప్టిజాలు తీసుకోండి రండి అన్నాడు. ఎవరు? ఇప్పుడు చెప్పండి, వాళ్ళు ఎంత దొంగ సంపాదన సంపాదిస్తున్నా ఎక్కడో అపరాధ భావం ఉంటుందా? అపరాధ భావం ఈ దొంగ వ్యాపారస్తులందరికీ ఉంది కనుకే దేవుడికే కిరీటం ఇచ్చారంట. వజ్రాల కిరీటం. ఎవరో ఏ దేవుడు ఏ కిరీటం అని అడగకండి, అర్థమయ్యేకి అర్థమవుద్ది. దేవుడికి బాగుండి వీళ్ళ వ్యాపారాల్లో వీళ్ళకి గిల్ట్ స్టార్ట్ అయింది కనుకే గంధవ చెక్కలు అమ్మేసే వాళ్ళందరూ కిరీటం చేయించారంటే ఎవరికి? దేవుడికి వడ్డానాలు చేస్తారు, దేవుడికి మంగళసూత్రం చేస్తారు, దేవుడికి గంట కొడతారు, దేవుడికి రకరకాలు వేస్తారు. ఒక మాటలో చెప్తున్నా, వీళ్ళు దేవుడికే లంచం ఇస్తున్నారన్న సంగతి మర్చిపో.
అరే సడన్గా నడుతున్నాను, సడన్గా అరే దేవుడికి వజ్రాలే అలా ఇచ్చేసాడు, అలా అటుకెళ్ళి వేసాడట. అదొద్దు ఆ పదం. కానుకలు పెట్టలో, ఆ కానుకలు పెట్టలు ఈడు ఇన్ని వజ్రాలు వేసాడంటే ఈడు వెనకాల ఎన్ని వజ్రాలు ఉండి ఉంటాయో. పలానా ఆయన వచ్చాడట, దేశంలో చాలా వ్యాపారవేత్తట, నడుచుకుంటూ వచ్చాడట, వచ్చినోడట 2 కేజీల బంగారం దేవుడికి దిగదొడిపిచ్చాడట. అబ్బా, ఈ 2 కేజీలే ఇచ్చాడంటే చెప్పండి, చివరికి ఇలా దేవుడిని ఎక్కడ పెట్టాలనుకుంటున్నారు చెప్పండి. మత్తయ్య గారికి ఇలాంటి నక్క తెలివితేటలు లేవు కానీ చెప్పండి, జక్కయ్య గారికి ఇలాంటి తెలివితేటలు లేవు కానీ వాళ్ళకు విషయం అర్థమైంది, ఈయనకి ఇవ్వడం కాదు కానీ ఎవడెవడి దగ్గర ఎంత తీసుకున్నామో చెప్పండి, మొత్తం తిరిగిస్తే కానీ ఈయనతో సెట్ అవ్వదబ్బా అని అర్థమైంది వాళ్ళకి. నేను ముగించే ముందు కొన్ని మాటలు, చాలా ఇష్టం ఉంది, మీకు ఓపుకుంటే నేను కొంచెం త్వర త్వరగా పరిగెడతాను. కంటిన్యూ చేద్దాం. అబ్బా చెయ్యెత్తండి, కంటిన్యూ చేయాలన్నారు, నేను చేస్తా, మీరు ఎత్తిన ఎత్తకపోతే ఒక 10 నిమిషాలు. సరే చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో చూద్దాం ఒకసారి. ఇలాంటి వ్యాపారాలు చేస్తున్న ఎవరైనా ఉంటే జాగ్రత్త, దేవునికి ఒప్పుకో. నేను నిజంగా చెప్తానండి, బైబిల్ ఒక సూత్రం చెప్పింది, ఇది పాటించండి, నిజంగా ఫైనాన్షియల్గా చాలా బాగుంటారు. ఎవరైతే యథార్థంగా ఉంటారో, జెన్యూన్గా ఉంటారో తప్పక వర్ధిల్లుతారు. నీకు లక్షల రూపాయలు వస్తాయని నేను చెప్పను, కానీ నువ్వు ఉన్న దాంట్లో జెన్యూన్గా ఉండు, బంగారంలా బతుకుతావు, మంతులా బతుకుతావు. నేను చాలా పబ్లిక్ మెసేజ్లో చెప్పిన మెసేజ్ మీకు చెప్తున్నానండి. అన్నీ ఉండి తినలేని ఆల బతుకు బాగుందా? రోజుకు 100 రూపాయలు తెచ్చుకుని నచ్చిన కూర నచ్చిన ముద్ద తింటున్న మన బతుకు బాగుందా చెప్పు. ఏ ఆడి దగ్గర డబ్బు ఉంది, మన దగ్గర చెప్పండి దేవుడు ఉన్నాడు. వాడి దగ్గర డబ్బు ఉంది, మన దగ్గర దేవుడు ఉన్నాడు. వాడి డబ్బు వాడు కనీసం నచ్చిన ముద్ద తినలేడు. మనము డాక్టర్లు చెప్పారట, పెరుగులో చేప తినకూడదు, చేపలో పెరుగు. ఎండి చేపలు వేపుకుని తినే ఏమైనా అయిందా? అది మన హెల్త్ స్కేల్. చికెన్ తింటే చికెన్ తింటే మటన్ తినకూడదు, మటన్ తింటే చికెన్ తినకూడదు, రెండు కలిపి తినేహాం. ఒకే కూర తినాలి, 4 కూరలు. ఎన్ని చిన్నప్పుడు నుంచి తినేస్తున్నాం, 4-5 కూరలు కలిపి. ఏమైనా అయిందా ఇప్పుడు చెప్పండి. అన్నీ ఉండి హెల్త్ బాగాలేని ఆడు బాగున్నాడా చెప్పండి. రాళ్ళు తిన్న అరిగిపోతున్న మందు బాగుంది. అదే బ్లెస్సింగ్ అంటే, బ్లెస్సింగ్స్ అంటే అవే గుర్తుపెట్టుకోండి. జెన్యున్గా ఉండు. వాళ్ళకి డబ్బులు ఉంటాయి, సెంట్రల్ ఏసీలు ఉంటాయి, వాళ్ళకి రాత్రులు నిద్ర రాదు. నిద్ర మాత్రలు వేసుకుంటారు అయినా రాదు, ఇంకో 2 వేసుకుంటారు అయినా రాదు, రోడ్లను తిరుగుతారు అయినా రాదు, తెల్లవారులు తిరుగుతారు అయినా రాదు. మనకే స్నానం చేయండి, స్నానం తర్వాత ముందెట్టు తింటాం, చేయగడుగుతాం, స్నానం చేత చేస్తాం, లెక్కలో లేవు, లేదా మానేస్తాం, అక్కడే పడుకుంటాం అని అడుగుతున్నా. స్నానం చేయకుండా నిద్ర అవసరం అయితే డబ్బుండి ట్యాబ్లెట్స్ వేసుకున్నాడు నిద్ర రాదు. నడుతున్నాను, మా డబ్బులు లేవు, ఏమీ లేవు, ముద్ద తిన్నాం ఇవ్వండి, కంచం తింటే లేదా అక్కడ పక్కకి గంట తల పడుకుంటున్నాడు. అడుగుతున్నా. దేవుడిచ్చిన దీవెనలో ఒక దీవెన ఏంటో చెప్తున్నా, కంటి నిండా నిద్రపోవడం కూడా చెప్పండి. బ్లెస్సింగ్స్ అవి. తిన్న జరగడం బ్లెస్సింగ్స్ అవి. నీ పిల్ల పాపలతో ఆనందంగా ఉండడం దేవుడిచ్చిన దీవెనది. నీ కుటుంబంలో ఆరోగ్యంగా తిరగడం దీవెనది. నడుతున్నాను, రిలయన్స్ వాళ్ళకి ఆరోగ్యం ఉందా? అంబానీలకి ఆరోగ్యం ఉందా? ఎవరైతే బీజేపీ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ఇప్పుడు దేశాన్ని కొనేసి వాళ్ళకి ఉందా? వీళ్ళందరూ ఫంక్షన్కి వెళ్ళారు, మీరు వీడియో బయటకు వచ్చింది మీరు చూసారు లేదో. ఈ ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళందరూ ఇలా కూర్చున్నారు, ఈ పెద్ద మనుషులు అందరూ కూర్చున్నారండి. ఇలా కూర్చుంటే ఆడు స్వీట్ వేస్తా అన్నాడు, ఆడు వద్దా అన్నాడు, ఈడు వద్దా అన్నాడు, వద్దా అన్నాడు, వద్దా ఆడు వద్దా అన్నాడు, హాట్ వేస్తా ఆడు వద్దా, ఈడు వద్దా, ఈడు వద్దా, ఆడు బిర్యానీ ఆడు వద్దా, ఈడు. మరి ఏం తింటారా? ఫంక్షన్కి ఎందుకు వచ్చారు మీరు? స్వీట్ తినరు, ఆడు తినరు, బిర్యానీ తినరు, పులిహోర తినరు, ఏమీ తినరు. మాకు హలో అడుగుతాం, కడిగి పడేస్తాం, ఆకుని తినేస్తాం, అరిగిపోతాయి. నడుతున్నా అన్నీ ఉండి తినలేని ఆ బతుకులు బాగున్నాయా చెప్పండి? తినలేని ఆ బతుకులు బాగున్నాయా? ఏది తినేసిన అరిగిపోయాయి. ఎందుకు చెప్పినా, పేదరికాన్ని దేవుడిచ్చిన వరం అయితే, మధ్యతరగతి జీవితం దేవుడిచ్చిన వరం అయితే, ఆరోగ్యము, ఆయుస్సు, కంటి నిండా నిద్ర, సంపాదించిన రూపాయలు తృప్తి, దీని అంతటినీ దేవుడు ఏమన్నాడు చెప్పిన, బ్లెస్సింగ్స్ అన్నాడు, దీవెన. అది అది నిజంగానే రోజు ఎక్సర్సైజ్ చేసి పరిగెట్టి అది చేసే వాళ్ళు అందరూ కరోనాలు వచ్చినాయి. ఆ డ్యూటీయే కరోనా డ్యూటీ. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఇవన్నీ కరోనా క్వారంటైన్ అప్పుడు బొమ్మూరులో పెట్టారు చూసారు, అవన్నీ వస్తే బాగున్నాని మాస్క్ కట్టుకోకుండా తిరిగానండి నేను, సెలవులు వస్తాయని. వస్తే బాగున్నా, రాదే రాదే రాదే. ఆ టైంలో నన్ను జైల్లో పెట్టారు గుర్తుందిగా. నా పక్కనున్న ఖైదీలకు వచ్చినాయి, వీళ్ళకి వచ్చినాయి, వాళ్ళకి వచ్చినాయి, అందరికి వచ్చినాయి. నాకు వస్తే బాగున్నా అనుకున్నాను, రాదే. నడుతున్నాను. దేవుడు మనతో ఉంటే నీ గుడారంలోనికి ఏ తెగులు రాదు, నీ పిండి పుసిక తొట్టె తరగదు, నీ బుడ్డులో నూనె తరగదు, నీ ఆశీర్వాదకరమైన వచనాన్ని ఎవరు దూరం చేయలేరు. ఎప్పుడు ప్రభువు అంటే నా ఆజ్ఞను పాటించి జెన్యున్గా ఉండడానికి ట్రై చేయి, బ్లెస్ చేస్తా. ఆ బ్లెస్సింగ్స్ ఎవరికి ఇచ్చారు చెప్పిన దేవుడు? మత్తయ్యకి ఇచ్చారు. అందుకే మత్తయ్య పేరు సార్థకత అవ్వాలంటే, మత్తయ్య పేరు తన జీవితంలో అలా సరిపోవాలంటే, మత్తయ్య నిజంగానే the gift of Jehovah, ఈయన దేవుని బహుమానం అవ్వాలని దేవుడు అనుకున్నాడు కనుకే నిజంగానే సంఘానికి మత్తయ్య ఏమైపోయాడు చెప్పండి? దేవుని బహుమానం అయిపోయాడు. ఆ మత్తయి సువార్త మత్తయి రాయకపోతే, మళ్ళీ చెప్తున్నాను జాతకంగా ముగించే ముందు, మత్తయి సువార్త మత్తయి రాయకపోతే, ఆ జీనియాలజీని సెట్ చేయకపోతే, క్రొత్త నిబంధన కూర్పు పాత నిబంధనతోనట సరి అయిన బ్రిడ్జి లేని, వారధ లేని గ్రంథం అయిపోనంట.
ఈ పదం అందరికీ అర్థమైందో లేదో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మత్తయి సువార్త నిజానికి మార్కు సువార్త మొదట, కానీ మార్కు సువార్త మొదట రాయబడిన మార్కు సువార్తని మొదట ఎందుకు పెట్టకుండా మత్తయి సువార్తను పెట్టారంటే, మత్తయి సువార్త జీనియాలజీ సెట్ చేశాడు, అంటే వంశవృక్షం సెట్ చేశాడు. అందుకే పాత నిబంధనలో అబ్రహాం అనే నేమ్ చాలా హైలైట్ నేమ్, పాత నిబంధనలో దావీద్ అనే పేరు చాలా హైలైట్ నేమ్, అవి బోల్డ్ అక్షరాలతో మనకు కనబడుతుంది. అంటే ఇప్పుడు ఆ పాత నిబంధన అబ్రహాము, పాత నిబంధన దావీదు ఎవరో కాదు, ఈ క్రీస్తుకు పితరులు. ఈ లింక్ సెట్ అవ్వాలి అంటే సువార్తల్లో మొట్టమొదటి ఉండాల్సిన సువార్త ఏ సువార్త చెప్పండి? అది మత్తయి సువార్త. అందుకే చూడండి, సంఘానికి బహుమానం అయిపోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఈ సుంకర్ని దేవుడు ప్రేమించాడు, బలపరిచాడు, తీసుకొచ్చాడు. ఇంకా ఏం చేశాడో ఒక్కసారి చూడండి. వీళ్ళు ఎంత పశ్చాత్తాపానికి రాను రాను గురయ్యారో, ఎవరైతే దేశానికి గురయ్యారో ప్రభు వారినే ఎగ్జాంపుల్స్గా వాడుకున్నాడు. 18 అధ్యాయం లూకా సువార్త, త్వరగా 18 అధ్యాయం లూకా సువార్త, లూకా సువార్త 18 అధ్యాయం 9వ వచనం మీకు తెలుసు సందర్భం.
తామే నీతిమంతులమని
తామే నీతిమంతులమని
నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను.
ఆయన ఈ ఉపమానము చెప్పెను.
ప్రార్థన చేయుటకై మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళిరి.
వారిలో ఒకడు పరిసయ్యుడు.
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. మీకు సందర్భం తెలుసు. ఒకడు పరిసయ్యుడు. ఆ రోజుల్లో భక్తుపరుడు అనగానే ఎవరు? పరిసయ్యుడు. పాపి అనగానే ఎవరు? సుంకరి. ఈ ఎగ్జాంపుల్ వాడుకుంటున్నది ఎవరు? ప్రభు. ఈ ఎగ్జాంపుల్లో ప్రభు హైలైట్ చేసింది ఎవరిని? సుంకర్ని. సుంకర్ని ఎందుకు హైలైట్ చేశాడు? రోజు ప్రార్థన చేసేవాడి ఫీలింగ్ ఏంటి చెప్పనా? నేను చాలా భక్తిపరుడినాను. అసలు ప్రార్థనకే రాకుండా అలా గేటు బయట ఉండేవాడి యొక్క ఫీలింగ్ ఏంటి చెప్పినా? కనీసం నేను ఈ గుంపులో కూర్చోడానికి కూడా నాకు అర్హత లేదు, నేను కన్నెత్తు కూడా దేవుడి వైపు చూడలేనని ఎవరైతే అనుకుంటారో తమ్మును తాము తగ్గించుకున్న సుంకరి గొప్పోడయ్యాడు. తమ్ము తాము దృష్టికి తామే నీతిమంతులు అనుకున్న పరిసయ్యులు తృణీకరింపడ్డారు. చూడండి, నిజానికి సొసైటీలో వాళ్ళ పాపులు, కానీ దేవుని దృష్టిలో రాను రాను పశ్చాత్తాపానికి గురైతే ఏమైపోయారో చెప్పండి, వాళ్ళు నీతిమంతులు అయిపోయారు. నేను ముగించే ముందు చాలా మంది నేను చెప్పడానికి ఇంకా టైం మనకు లేదు. నువ్వు ఏ వ్యాపారంలో చిట్టుకున్నా, ఏ చీకట్లో నువ్వు పడిపోయినా, ఎలాంటి బంధకాల్లో పడిపోయినా, ఇప్పటికే నువ్వు అడ్డగోలు సంపాదనలో జలకన్నా దారుణంగా నువ్వు బలిసిపోయినా, లంచాలు కానీ, అడ్డగోలు వ్యాపారాలు కానీ, లేదా ఏ చీకటి ఏదైనా నువ్వు ఏ పాపంలో ఇది బాగుందని ఏ సుఖంలో ఇప్పటివరకు అలవాటు పడిపోయావో నాకు తెలియదు, కానీ ఈ రాత్రి దాన్ని విడిచిపెట్టి వస్తే మత్తయిని బహుమానంగా మార్చేసిన దేవుడు చెప్పండి, నిన్ను కూడా నీ సొసైటీకి బహుమానంగా మారుస్తాడు, ఖచ్చితంగా బలపరుస్తాడు, దీవెనకరంగా మారుస్తాడు. నీ లైఫ్ చాలా ఫ్రూట్ఫుల్గా అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి.
చాలా ఫలభరితంగా మారిపోద్ది, అనేకులకు దీవెనకరంగా. నువ్వెక్కడుంటే అక్కడ సమాధానం ఉంటుంది, నువ్వెక్కడుంటే అక్కడ ప్రేమ అనురాగాలు, నువ్వెక్కడుంటే అక్కడ శాంతి సమాధానం ఉంటుంది, నువ్వెక్కడుంటే అనేకులకు దీవెనకరంగా మారిపోతావు.